అందరికీ నమస్తే, నేను మీరు కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. ఇంట్లో తల్లిదండ్రులు సరిగా లేకపోతే పిల్లలు చెడిపోతారు. విద్యాబుద్ధులు నేర్పించే స్కూల్ టీచర్లు సరిగా లేకపోతే విద్యార్థులు చెడిపోతారు. అట్లాగే గ్రామంలో సరైన నాయకులు లేకపోతే గ్రామం ఈ విధంగా చెడిపోతుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా మనం చెప్పచ్చు. మరి ఇన్ని సంవత్సరాలలో ఎన్నో రాజకీయ పార్టీలు రావడం జరిగింది. మనం మనము ఎంతోమంది నాయకులను ఎన్నుకోవడం జరిగింది. అయినా సరే మన సమస్యలు అక్కడే ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక మచ్చుతునక మనం చూస్తున్నాము. మరి ఆ వెల్దుర్తి మండలం ఇంత పెద్ద గ్రామంలో కనీసం డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి గ్రామంలో చూస్తే పంచాయతీ బోర్డుకి, ఇది మొత్తం పంచాయతీ బోర్డుకు సంబంధించిన వ్యవహారం. మరి పంచాయతీ బోర్డు అనేది ఆ సరైన నాయకులు లేకపోతే, సరైన సర్పంచులు కానీ సరైన అధికారులు లేకపోతే ఏ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పడానికి మనం చెప్పచ్చు. గత పది రోజుల కిందట కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు నీరు ఎక్కడ పడితే అక్కడ ఆగి ఇక్కడ మనకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వస్తుంది. మరి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్తో మరి ఒక వారం రోజుల కిందటే సిపిఐ నాయకుడు మన కృష్ణ వాళ్ళ అమ్మాయి, ఆరేళ్ళ అమ్మాయి డెంగ్యూ వ్యాధితో చనిపోయింది. మరి డిఎంహెచ్ఓ వాళ్ళు, డిపిఓ వాళ్ళు అందరూ వచ్చి విజిట్ చేసి మరి చెప్పిపోయినారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ సమస్య అనేది ఇలాగే ఉంది. నీళ్లు వెళ్ళే మార్గం లేక మనము ఈ విధంగా మొత్తం ఇక్కడ ఈ వాటర్ అనేది ఫామ్ అయ్యి ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామ అన్ని ఇళ్లకు ఈ బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. దీంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. మరి దీనికి బాధ్యత వహించే వాళ్ళు ఎవరు? మనం చూస్తున్నాం ఇక్కడ పందులు ఇవన్నీ కూడా తిరుగుతున్నాయి. మరి వీటిని ఈ రకంగా వదిలేస్తే బ్యాక్టీరియా ఎందుకు ఫామ్ కాదు? దీనికి రోగాలు ఎందుకు రావు? మరి వెల్దుర్తి ఎప్పుడు ఇలా ఉండవలసిందేనా? మరి దీనికి మెయిన్ కారణం ఏంది? సరైన నాయకులు లేకపోవడం. మరి ఇప్పుడు చూస్తే పంచాయతీ బోర్డు పంచాయతీ బోర్డులో కోటి రూపాయల కోటి రూపాయల అవినీతి జరిగిందని చెప్పి ఈరోజు పేపర్లలో రావడం జరిగింది. ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు, మరి డ్రైనేజీ వ్యవస్థకి వాడండి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫండ్ ఏమైంది? మరి ఆ బ్రహ్మగుండంలో పనులు చేపించుకొని ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు తీసుకున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఈ రకంగా నిర్లక్ష్యంగా ఎవరికి వారు ఇక్కడే అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా దీన్ని చూసి చూడనట్లు పోతే డబ్బేమో వెళ్ళిపోతుంది, అవినీతిమయమైపోతుంది, కానీ డెవలప్మెంట్ మాత్రం కావడం లేదని చెప్పడానికి మన మనకి ఇది ఒక ఉదాహరణ. మనము నీళ్ళని ఇక్కడ ఫామ్ అయిపోయి ఇక్కడ పోయే మార్గం లేక ఇక్కడికి ఒక చిన్న కల్వర్టు, ఇక్కడ చిన్న కల్వర్టు వేస్తే ఈ ఈ దీనికి అటాచ్మెంట్ చేస్తే కూడా ఈ నీళ్లు పోయే మార్గం ఉంది. మరి ఇది ఎందుకు చేయడం లేదు? మరి పంచాయతీ బోర్డుకి మెయిన్ వచ్చేసి సర్పంచ్ ఉంటారు, అట్లాగే ఈవో గారు ఉంటారు. మరి ఇక్కడ చూస్తున్నాము మరి పద్నాలుగో వార్డులో ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ఆగిపోయి డ్రైనేజీ వ్యవస్థ లేక ఇంత ఇంత ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరి ఈ నీళ్లు ఇక్కడ ఆగడం వల్ల ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మలేరియా, టైఫాయిడ్ వచ్చే అవకాశం ఉంది. మరి ఎందుకు పంచాయతీ బోర్డు వాళ్ళు దీన్ని పట్టించుకోవడం లేదు? ఆ డ్రైనేజీ వ్యవస్థని ఇంతవరకు నిర్మాణం ఎందుకు చేపట్టలేకపోతున్నారు? డబ్బులు ఎక్కడ పోతున్నాయి? ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు ఏమైనాయి? డ్రైనేజీ వ్యవస్థ నిర్మూలించమని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ పంపించిన డబ్బులు ఏమవుతున్నాయి? మరి రాజకీయాన్ని గ్రహణం పట్టిందా, లేకపోతే అధికారులు కూడా మరి అధికారులు సంతకం చేయకుండా, మరి అధికారుల సంతకాలు లేకుండా డబ్బులు ఏ విధంగా బయటికి పోతాయి? ఇందులో ఖచ్చితంగా అధికారుల హస్తం ఉంటుంది కదా. మరి ఇది తెలుసుకోవాల్సిన బాధ్యత వెల్దుర్తి ప్రజలకు లేదా? వెల్దుర్తి ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, సరైన నాయకుడు లేకపోతే, సరైన ఆ వ్యవస్థ లేకపోతే, ఎవరు అడిగేటోళ్ళు లేకపోతే మనం ఈ విధంగా రోగాల బారిన పడి కొన్ని ఖర్చులు చేయాల్సి వస్తుంటుంది. కొన్ని లక్షల రూపాయలు ఆరోగ్యం కోసం మనం ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ డెంగ్యూ మలేరియాలతో మన పిల్లల్ని మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతున్నాము. కళ్ళ ఎదురుగా పిల్లలు చనిపోతే పడేటువంటి అవస్థ ఆ కుటుంబానికి తెలుస్తుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, మలేరియా, టైఫాయిడ్ ఈ జ్వరాలు రావడానికి ప్రధాన కారణము ఇక్కడ శానిటైజ్ లేకపోవడము, డ్రైనేజ్ లేకపోవడము, చెత్తా చెదారాలు ఎక్కడ పడితే అక్కడ వీధులలో పాడేయడము. మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ అని కొన్ని లక్షల రూపాయలు వేస్తూ వెచ్చిస్తున్నటువంటి డబ్బులు ఏమవుతున్నాయి? ఎందుకు ఇక్కడ కనీసం ఆ డస్ట్ బిన్ లాంటిది కూడా పెట్టడం లేకపోతున్నారు? కనీసం ఒక రింగ్ కూడా ఎందుకు వేయలేకపోతున్నారు? డస్ట్ వేసే రింగ్ కూడా వేయలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నామా? ప్రజలు ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ పాడేయడం వల్ల వచ్చేటువంటి రోగాలు ఎన్ని ఉన్నాయి? మరి దీని గురించి ఆలోచించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి కొద్దిపాటు వర్షం పడగానే చిన్న చిన్న కాలువలు ఈ విధంగా నిండిపోయి మొత్తం కూడా వాటర్ అనేది ఓవర్ఫ్లో అవుతుంది. ఓవర్ఫ్లో వల్ల ఏమవుతుంది, మొత్తం కూడా నీళ్లు బయటకు వచ్చేసి మరి ఈ డ్రైనేజీ వాటర్తో ఎన్నో రకాల రోగాలు మరి ఇళ్ళ ముందరకి ఈ విధంగా నిలబడడం వల్ల రకరకాల రోగాలు ఫామ్ అవుతున్నాయి. మరి మొత్తం డస్ట్ ఇక్కడ ఇరకపోయింది. వీళ్ళు పంచాయతీ బోర్డు వాళ్ళు వచ్చి దీన్ని క్లీన్ చేస్తున్నారు. ఇది మనం చూస్తున్నాము చాలా గలీజ్గా. మరి ఈ విధంగా చిన్నపాటి వర్షం పడినా కూడా ఈ రకంగా మనకు నీళ్ళు అనేటివి బయటకు వస్తున్నాయి, రోగాలమయమవుతున్నారు పిల్లలు. రోగాన్ని బారి పడడానికి ప్రధాన కారణము ఈ డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు అని చెప్పడానికి మనము ఈ విధంగా చూపిస్తున్నాము. మరి ఇక్కడ చూస్తే పక్కనే మనకు శారదా విద్యానికేతన్ స్కూల్ ఉంది. మరి స్కూల్లో పిల్లలు అందరూ కూడా ఇక్కడ చదువుకోవడానికి వస్తారు. మరి ఈ రకంగా డ్రైనేజీ ఆగిపోవడం వల్ల వీళ్ళకు బ్యాక్టీరియా కుట్టితే వాళ్ళకు రకరకాల రోగాలు వచ్చి వాళ్ళు రోగాన్ని బారిన పడాల్సిన అవకాశం ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్క చోట కూడా డ్రైనేజీ వ్యవస్థని సరిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి వెల్దుర్తి మనం రామల్లకోట బ్రిడ్జి దగ్గర ఉన్నాము. రామల్లకోట బ్రిడ్జిలో మనం చూస్తే ఇక్కడ మొత్తం కూడా ఈ చెత్తా చెదారాలు తీసుకొచ్చి ఈ వాటర్లో వేస్తున్నారు. ఇది డంప్ యార్డ్గా తయారైపోయింది. మరి ఈ విధంగా కోళ్ళ ఫారం కోళ్ళ ఫారం వాళ్ళు కోళ్ళని తీసుకొచ్చినటువంటి ఏదైతే డస్ట్ ఉంటుందో అది దీంట్లోనే వేస్తున్నారు. ఈ రకంగా మట్టి అంతా డంప్ యార్డ్తో దీన్ని నింపేస్తున్నారు. దీంతో ఈ చుట్టుపక్కల వెల్దుర్తి వంకన ఆనుకొని కొన్ని వందల ఇల్లు ఉన్నాయి. ఈ వందల ఇళ్ళకి ఈ రకంగా వేయడం వల్ల ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి వీళ్ళకు రోగాలను బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పంచాయతీ బోర్డు వాళ్ళు దీన్ని కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇది ఈ రకంగా ఎప్పుడు కూడా మనకు పారేటువంటి నీటిని ఈ ఇలాంటి గలీజ్ని డంప్ యార్డ్ చేయడం వల్ల ఈ నీళ్లు ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉండడం, నీళ్లు నిల్వ ఉండడం వల్ల రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఈ వ్యర్థాలు వేయకుండా, ఈ చికెన్ షాప్ వాళ్ళు ఇందులో వ్యర్థాలు వేయకుండా, ఈ రకంగా డంపు సంబంధించినటువంటి డస్ట్ అంతా తీసుకొచ్చి ఇక్కడ వేయకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పంచాయతీ బోర్డు వాళ్ళకి మేము తెలియజేస్తున్నాం.